మీరు సివిల్స్ రాశారు, తర్వాత కింద స్థాయి పరీక్షలు కూడా రాశారు.
Yes sir.
Civils దాదాపు పది లక్షల మంది పైన అప్లై చేయడం జరుగుతుంది.
అవును సార్, పదహారు లక్షలు మొన్న చూసాను స్టాటిస్టిక్స్.
ఆ, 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 ఉన్న పోస్టులు ఏమో ఒక వెయ్యికి మించి ఉండి వెయ్యి సర్వ అటు ఇటు వెయ్యి.
వెయ్యి.
అలాగే గ్రూప్ టూ కూడా, గ్రూప్ వన్, రకరకాల పరీక్షలు అప్లై చేసేవాళ్ళు లక్షల్లో ఉంటారు.
Yes sir.
అసలు యాక్చువల్గా పరీక్ష ఏ స్థాయిలో ఉంది, ఆ స్థాయిలో ప్రిపేర్ అయ్యే సీరియస్ స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారంటారు?
Yes yes
ఫర్ ఎగ్జాంపుల్ సివిల్సే తీసుకుందాం, పదహారు లక్షల మంది అప్లై చేస్తే Success కావడానికి ఏ స్థాయి ఉండాలి ప్రిపరేషన్, ఆ స్థాయిలో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
yes sir yes sir. Sir, competition competitive exams కి ఎన్రోల్ అయ్యేది ఒక ఎత్తు అయితే, దాంట్లో సీరియస్ గా చదివేటువంటి అభ్యర్థులు ఒక ఎత్తు సార్. నాకు నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ కాంపిటేటివ్ కాంపిటేటివ్స్ అనుకుంటే చదువుతానే ఉన్నాను. సో నాకున్నటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఎక్కువ ఎగ్జామ్స్ రాయటము, ప్లస్ నాకు ఎక్కువ పీర్ గ్రూప్ ఉండటము, సక్సెస్ అయిన వాళ్ళు తెలుసు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు తెలుసు, ఈ ఎగ్జామ్ వదిలిపెట్టిన వాళ్ళు తెలుసు. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ దృష్ట్యా ఖచ్చితంగా నేను కంపిటెంట్ అనుకుంటాను సార్ దీని మీద కామెంట్ చేయడానికి. నాకు తెలిసి వందలో థర్టీ పర్సెంట్ పీపులే toughest competitive spirit, high competitive spirit తోటి ఎగ్జామ్ ఎలాగైనా సాధించాలి అనేటువంటి ఒక కిల్లర్ ఇన్స్టింక్ట్ తో ఉంటారు సార్.
అంటే లక్షలో ముప్పై వేల మంది ఉంటారు.
ముప్పై వేల మందే ఉంటారు నా నా ఉద్దేశంలో అది సార్.
అంటే మీరు చాలా పెద్ద నెంబర్ చెప్తున్నారు అనిపిస్తుంది,
సో ఈ విధంగా ఈ థర్టీ పర్సెంట్, మిగతా seventy percent name sake aspirants ఉంటారు సార్. దీంట్లో ఇంకా హార్డ్ కోర్ కాంపిటేటివ్ స్పిరిట్ తో ఉండే వారియర్స్ ఉంటారు సార్. వారియర్స్ అంటే ఇంక వాళ్ళు ఎగ్జామ్ తప్పించి ఇంకేం ఆలోచించరు. సో అటువంటి వారియర్స్ ఒక టెన్ పర్సెంట్ ఉంటారు సార్. మన కాంపిటీషన్ ఆ వారియర్స్ తోనే ఉంటుంది, మీకు ఆ టెన్ పర్సెంట్ వారియర్స్ తోనే ఉంటుంది.
టెన్ పర్సెంట్.
ఎందుకంటే వాళ్ళు అంటే ఇంకా డిస్టేబుల్ అవ్వరు, డిస్ట్రాక్ట్ అవ్వరు. ఈ థర్టీ పర్సెంట్ లో ఉన్న కొంతమంది అవ్వచ్చు, మిగతా ట్వంటీ పర్సెంట్ అట్లా. కానీ ఆ టఫెస్ట్ టెన్ పర్సెంట్ వారియర్స్ ఉంటారే, వాళ్ళతోటి నువ్వా నేనా అన్నట్టు toughest competition, very they are very tough guys and tough people అన్నమాట. సో వాళ్ళతోటి మనం కాంపిటేట్ అవ్వాలి టెన్ పర్సెంట్ తోటి.
ఇప్పుడు మీరు సివిల్స్ ప్రిపేర్ అయినప్పుడు, ప్రిపరేషన్ మొదలెట్టినప్పుడు మీ మీకంటూ కొన్ని ఇలా అలా అని ఇలా డెవలప్ కావాలనే విషయాల్లో మీకు ఆలోచనలు ఉంటాయి.
Yes sir.
ఆ రోజుని ఈ రోజుతో కంపేర్ చేసుకుంటే ప్రిపరేషన్ మొదలుపెట్టిన రోజుతో మీరు సాధించిన ఆ ఇంప్రూవ్మెంట్ మీ ఆలోచన విధానంలో కానీ ప్రిపరేషన్లో కానీ, అప్పట్లో ఉండే ఆలోచన మిత్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యి ఉంటారు.
Yes sir. Yes sir. Yes yes very good question sir. యాక్చువల్గా సివిల్ సర్వీసెస్ లో ఉన్న బ్యూటీ ఏంటంటే it it not only improves our knowledge sir. మన నాలెడ్జ్ బేస్ ని లేకపోతే మన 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 పొజిషన్ ని ఇంప్రూవ్ చేయడమే కాదు, మన మైండ్ సెట్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, మన పర్స్పెక్టివ్స్ ని ఇంప్రూవ్ చేస్తుంది, యాటిట్యూడ్స్ ని ఇంప్రూవ్ చేస్తుంది. సో the first లో నేను వచ్చినప్పుడు మీకు అంతకుముందు అంటే ఈ ఇన్సిడెంట్ మనం షేర్ చేసుకోలేదు ఇది ఇంటర్వ్యూలో, as all people know that. First నేను వచ్చినప్పుడు ఎవరో నన్ను ఒక హైయర్ ఆఫీసర్ ఇన్సల్ట్ చేశారు, సో ఆయన ఖచ్చితంగా చేసి నేను ఐపీఎస్ అయ్యి ఆయన చేత సెల్యూట్ పెట్టించుకోవాలి. యాక్చువల్గా ఫస్ట్ అది ఎక్కువ ఉండేది, అది ఆ యొక్క డామినెన్స్ నా మీద ఎక్కువ ఉండేది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పది ఆ డేట్ బాగా గుర్తుండేది, ఆయన దగ్గర నేను సెల్యూట్ పెట్టించుకోవాలి అనేటువంటిది ఉండేది. బట్ లేటర్ ఆన్ గ్రాడ్యువల్ గా మనం ఎవాల్వ్ అవుతూ మన మైండ్ సెట్ థింకింగ్ ప్రాసెస్ అంతా ఎవాల్వ్ అవుతూ వచ్చినప్పుడు so the karma will take care of everything. So you are here just to do your duty, public service, నీ పని నువ్వు చేయాలి. సో అది నీకు దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం. సో ఇట్లా మైండ్ సెట్ ఎవాల్యూషన్ పరిణామం అనేటువంటిది జరిగింది. చాలా బ్యాలెన్స్డ్ ఇండివిజువల్ అయ్యాను నేను. అంతకుముందు నేను కొన్ని ఎక్స్ట్రీమ్ జడ్జిమెంట్స్ చేసేది వెంటనే, ఏదైనా ఒక ఫినామినా మీద కావచ్చు, ఒక మనిషి మీద కావచ్చు, ఒక ఇన్సిడెంట్ మీద కావచ్చు, వీటి మీద extreme and balance unbalanced, extreme and conclusive remarks చేసేది. సో ఇప్పుడు నేను ఆ విధంగా కంక్లూజివ్ లేదు. ప్రతి మనిషి యొక్క పరిస్థితులు వేరు సార్. ఇప్పుడు ఒక మనిషి ఒక నేరం చేశాడంటే సో దాని అతని పరిస్థితులు ఉంటాయి ఒకటి, రెండోది సమాజం యొక్క పరిస్థితులు ఉంటాయి. సో ప్రతి ఒక్క మనిషి వాళ్ళ యొక్క పరిస్థితులు వేరే. సో అట్లా నేను బ్యాలెన్స్డ్ I mean conclusive గా జడ్జిమెంట్స్ చేయడం అనేటువంటి చేయలేదు, ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ చేయడం ఇటువంటి. రెండోది అంతకుముందు ఎక్కువ డిజైరస్ గా మెటీరియలిస్టిక్ థింగ్స్, అరే స్టేటస్ ఇదా అదా అనేటువంటి ఆస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు I'm I'm least bother about these things. Mental peace అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఆ విధమైనటువంటి పరిణామం. అండ్ సెన్సిటివిటీ, అంతకుముందు ఆ నాకు ఆ సెన్సిటివిటీ ఆస్పెక్ట్ అనేటువంటిది మామూలుగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ అవుతా ఉంటాయి, లేకపోతే ఒక మనిషిని హర్ట్ చేసినా ఇది చేసినా పెద్ద బాధ అయ్యేది కాదు అప్పుడు. బట్ ఇప్పుడు ఆ సెన్సిటైజేషన్ అనేటువంటిది ఎక్కువ వచ్చింది. The women gender sensitivity కావచ్చు, యానిమల్స్ ఉన్నాయి, వాటి యొక్క రైట్స్ కోసం వాటికి ఏదైనా జరిగినప్పుడు ఇంకా ఎక్కువ చలించిపోవటం అనేటువంటిది, ఆ విధంగా సెన్సిటివిటీ కూడా నాకు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవటం అనేది జరిగింది. సో అందుకే నేను చెప్తాను, నేను సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేటువంటిది నన్ను వంద రెట్లు థౌజండ్ టైమ్స్ ఇంకా చెప్పాలంటే మంచి వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని పరిణామం, సెల్ఫ్ మీన్ పర్సనాలిటీ ఇంప్రూవ్మెంట్ కోసం స్ట్రాంగ్ అయ్యాను.
స్ట్రాంగ్ అయ్యారు.
So
అంటే ప్రశాంతం అనేది ఇప్పుడు మీరు అంతకుముందు ఇంటర్వ్యూ దశకి ఇంటర్వ్యూ స్థాయికి వెళ్ళారు.
yes sir, yes sir,
అంటే మీరు ఆల్ ఇండియా టాపర్ కావచ్చు, లేకపోతే లాస్ట్ ర్యాంక్ అయినా ఆ స్థాయికి వెళ్ళారు.
yes sir,
Second second attempt prelims fail అయ్యారు.
yes
అప్పుడు మీకు ప్రశాంతత ఎలాగ పీస్ఫుల్ గా ఉండటం ఎలా సాధ్యం అవుతుంది?
ఎస్ అదే సార్ నేను అవును, అది గ్రాడ్యువల్ గా సక్సెస్ ని ఏ విధంగా అయితే, అంటే సక్సెస్ ని ఎంత కోరికతోటి ఎంత డిజైర్స్ నాకు కావాలి, సక్సెస్ కావాలి కావాలి అని ఎంత ఆతృతతో ఉన్నానో, ఇప్పుడు నేను మొన్న సక్సెస్ నాకు వచ్చినప్పుడు కూడా నేను నేను ఓవర్ గా సంతోషపడింది లేదు, ఓకే బాధపడింది లేదు.
అదే జీవితంలో మనకు ఎదురయ్యే అనుభవాలు అవే కదా.
సక్సెస్ ని ఫెయిల్యూర్ ని రెండింటిని ఒకే విధంగా తీసుకునే మైండ్ సెట్ నాకు ఇనిషియల్ డేస్ లో లేదు. అందుకే నేను సెకండ్ అటెంప్ట్ లో ఫెయిల్ అయినా లేకపోతే థర్డ్ అటెంప్ట్ ఫెయిల్ అయినా ఎక్కువ డౌన్ ఫాల్ అవటం జరిగింది. ఎప్పుడైతే ఈ స్పిరిచువల్ పాత్ ని ఈ సక్సెస్ ఫెయిల్యూర్ బోత్ Two sides of the same coin అన్నట్టు ఎప్పుడైతే అది రియలైజేషన్ వచ్చిందో అప్పుడు నేను మంచి హ్యూమన్ బీయింగ్ గా ఇది అవటం అనేటువంటి జరిగింది sir.
అదే. For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.